Good afternoon friends, welcome to my channel. ఈరోజు వెలమల్లో భాగంగా సో వెలమల కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. వెలమల యొక్క పాలకులు మనకి వంశవృక్షం చూసాం కదా ఇంతకుముందు. అందులో ఫస్ట్ రాజు ఎవరు అంటే సింగమనాయుడు. ఇతడు దేన్ని రాజధానిగా చేసుకుని వెలమ సామ్రాజ్యాన్ని స్థాపించాడు అంటే ఆమనగల్లు లేదా దాన్ని అనుమనగల్లు అని కూడా అంటారు. ఈ సింగమనాయుడు అనే అతను రెండవ ప్రతాపరుద్రుడు అంటే కాకతీయ వంశంలో ఉన్నటువంటి రెండవ ప్రతాపరుద్రుడితో కలిసి తన తండ్రితో పాటు కంచి దండయాత్రలో పాల్గొని అశీత వరాల సింగమనాయుడు అనేటువంటి బిరుదును పొందాడనమాట. అంటే ఏ దండయాత్రలో భాగంగా ఇతనికి ఆ బిరుదు వచ్చింది అని అంటే రెండవ ప్రతాపరుద్రుడితో కలిసి తన తండ్రితో పాటు ఇతను కూడా కంచి దండయాత్రలో పాల్గొన్నాడనమాట. ఆ సందర్భంగా ఇతనికి అశీత వరాల సింగమనాయుడు అనేటువంటి బిరుదు పొందడం జరిగింది. సో థర్టీన్ ట్వంటీలో కంపిలి దండయాత్రలో కూడా పాల్గొన్నాడు ఈ సింగమనాయుడు. ఎవరు అంటే ప్రతాపరుద్రుడి యొక్క ఆజ్ఞపై కంపిలి దండయాత్రలో కూడా పాల్గొన్నాడు. నెక్స్ట్ థర్టీన్ ట్వంటీ త్రీలో కాకతీయులు జునాఖాన్తో జరిపినటువంటి చివరి యుద్ధంలో కూడా ఈయన పాల్గొన్నాడు అనమాట. అంటే కాకతీయ సామ్రాజ్యానికి మరియు జునాఖాన్ ఉంది కదా, జునాఖాన్ ముస్లిం సామ్రాజ్యానికి మధ్య జరిగినటువంటి చివరి యుద్ధంలో కూడా ఇతను పాల్గొనడం అనేది జరిగిందనమాట. ఆ కాలంలో నల్గొండ జిల్లాలో కృష్ణానది తీరాన చాళుక్య వంశానికి చెందినటువంటి చిన్న రాజ్యాలైన జీలుగపల్లి, జల్లిపల్లి, మగదల మొదలైన వాటిని సోమకులానికి చెందిన క్షత్రియులు పాలిస్తున్నారు. వీరు ఆరవీటి సోమరాజ చాళుక్య వంశానికి చెందిన కుటుంబాల వాళ్ళనమాట. అంటే ఎప్పుడైతే ఈ సింగమనాయుడు వెలమ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడో ఆ సమయంలోనే నల్గొండ జిల్లాల్లో కృష్ణానది తీరాన ఏ వంశానికి చెందిన అంటే చాళుక్య వంశానికి చెందినటువంటి చిన్న చిన్న రాజ్యాలు ఏంటి, జిలుగుపల్లి, జల్లిపల్లి, మగదల వీటాంటి రాజ్యాల చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ కూడా సోమకులానికి చెందినటువంటి క్షత్రియులు పరిపాలిస్తున్నారనమాట. ఓకేనా. సో సింగమనాయుడు ఈ రాజ్యాలను జయించే క్రమంలో అంటే ఈ చిన్న చిన్న చాళుక్య వంశానికి చెందినటువంటి చిన్న చిన్న రాజ్యాలను జయించాలనే ఉద్దేశంతో ఈ సింగమనాయుడు తన బావమరిది చింతపల్లి సింగమనాయుడు జల్లిపల్లి కోటలో బందీగా చిక్కాడనమాట. అంటే చిన్న చిన్న రాజ్యాలని ఆక్రమించడం కోసం ఈ సింగమనాయుడు మరియు అతని భావమరిదైనటువంటి చింతపల్లి సింగమనాయుడు యుద్ధానికి వెళ్ళగా ఆ జల్లిపల్లి కోటలో ఈ చింతమ చింతపల్లి సింగమనాయుడిని బందీగా చిక్కాడనమాట. అప్పుడు తన భావమరిదిని విడిపించుకోవడానికి రేచర్ల మొదటి సింగమనాయుడు పెద్ద సైన్యంతో జల్లిపల్లి కోటను ముట్టి ముట్టడించడం అనేది జరిగిందనమాట. ఈ జల్లిపల్లి కోట ఎక్కడుంది అంటే ఓరుగల్లులో ఉంది. అప్పుడు సింగమనాయుడు యొక్క రాకను చూసి కాపయ నాయకుడు అద్దంకి రెడ్డి రాజుల యొక్క సహాయాన్ని అర్థించాడనమాట. కానీ సింగమనాయుడు సోమ వంశస్థుల్ని ఓడించాడు. అంటే ఎప్పుడైతే ఈ సింగమనాయుడు తన బావమరిదిని విడిపించుకోవడానికి వస్తున్నాడో అతని యొక్క రాకను చూసి కాపయ నాయకుడు ఏం చేశాడంటే అద్దంకి రెడ్డి రాజుల యొక్క సహాయాన్ని అర్థించాడు. కానీ అట్లా సింగమనాయుడు ఏం చేశాడు అంటే ఆ సోమకుల వంశస్థుల్ని అందరినీ కూడా ఓడించాడనమాట. సో కోటను తన అధీనంలో ఉంచుకోవడం కష్టం అవడంతో సోమ వంశస్థులు తంబలజియ్య అను వ్యక్తిని రాయబారిగా పంపారనమాట. అయితే ఎవరు వీళ్ళు, సింగమనాయుడు ఈ సోమకుల వంశస్థుల్ని ఓడించాడు కాబట్టి అప్పుడు ఆ కోటను దక్కించుకోవడం కోసం ఏం చేశారు అని అంటే ఈ సోమకుల వంశస్థులు తంబలజియ్య అనే ఒక వ్యక్తిని రాయబారిగా ఈ సింగమ భూపాలుడి దగ్గరికి పంపారనమాట. ఆ రాయబారి ఏం చేశాడంటే సింగమనాయుడిని చంపేశాడనమాట. అతడు మరణించే నాటికి కందూరి చోళులు పాలించిన ప్రాంతం అంతా రేచర్ల వెలమ రాజ్య అధీనంలోకి వచ్చింది. ఎప్పుడైతే ఈ సింగమనాయుడు చనిపోయాడో ఆయన చనిపోయే నాటికే కందూరి చోళులు పరిపాలించిన ప్రాంతం కూడా మొత్తం కూడా రేచర్ల వెలమ రాజ్య అధీనంలోకి వచ్చేసిందనమాట. ఓకేనా? అప్పుడు రేచర్ల రాజ్యం అనేది స్థిరపడింది. అంటే సోమకుల వంశస్థుల్ని ఓడించినప్పటికీ ఆ కోటను సంరక్షించుకునే బాధ్యత ఒక రాయబారిని పంపిస్తే ఆ రాయబారి రాయబారం చేయకుండా ఏం చేశాడంటే సింగమ భూపాలుని చంపేశాడనమాట. సో ఆ సింగమ భూపాలుడు మరణించిన అనంతరం ఎవరు రాజ్యాధికారం తీసుకున్నారు అంటే మొదటి అనపోత నాయకుడు రాజ్యాధికారాన్ని తీసుకున్నాడు అనమాట. ఈ మొదటి అనపోత నాయకుడి యొక్క రాజధాని ఏంటి అని అంటే రాచకొండ, నల్గొండ జిల్లాలో రాచకొండ. ఇతని బిరుదు వచ్చేసి ఆంధ్రదేశాధీశ్వర. మరి సింగమ భూపాలుడి యొక్క రాజధాని ఏంటంటే ఆమన్గల్ అనమాట. సో మొదటి అనపోత నాయకుడి యొక్క బిరుదు ఏంటి, సారీ రాజధాని ఏంటంటే రాచకొండ. ఇతని యొక్క బిరుదు ఏంటి అంటే ఆంధ్రదేశాధీశ్వర అనేది ఈ మొదటి అనపోత నాయకుడి యొక్క బిరుదు అనమాట. ఎప్పుడైతే తన తండ్రి సింగమ భూపాలుడు మరణిస్తాడో అప్పుడు అనపోత నాయకుడి సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. సో తన సోదరుడు మాదానాయకుడి యొక్క సహాయంతో జల్లిపల్లిపై దండెత్తి తన తండ్రి మరణానికి కారణమైనటువంటి సోమవంశస్థుల్ని వారికి సహాయంగా వచ్చినటువంటి రెడ్డి నాయకులను హతమార్చి సోమకుల పరశురామ అనే బిరుదును పొందాడు. అంతే కదా, సింగమ భూపాలుణ్ణి ఈ సోమవంశస్థులు మధ్య రాయవారిని పంపించి అతని ద్వారా చంపించారు కాబట్టి సో ఈ మొదటి అనపోత నాయకుడు ఎప్పుడైతే రాజ్యాధికారాన్ని స్వీకరించాడో అప్పుడు తన సోదరుడైనటువంటి మాదానాయకుడి యొక్క హెల్ప్ తీసుకొని వీరిద్దరూ కలిసి జల్లిపల్లి కోటపై దండెత్తి తన తండ్రి మరణానికి కారణమైనటువంటి సోమకుల వంశస్థుల్ని వాళ్ళకి ఎవరైతే హెల్ప్ చేశారో రెడ్డి నాయకులు వాళ్ళను కూడా హతమార్చి సోమకుల పరశురామ అనేటువంటి బిరుదు పొందాడు మొదటి అనపోత నాయకుడు అనమాట. అలాగే మనకి శత్రువుల దాడి నుంచి రక్షించుకోవడానికి ఒక రాతి కోటను అనపోత అనే సముద్రాన్ని కూడా, అంటే అనపోత సముద్రం అనే జలాశయాన్ని కూడా, బావులను కూడా నిర్మించాడు మొదటి అనపోత నాయకుడు. అంటే ఇతడు ఏం చేశాడంటే సోమకుల వంశస్థులు మరణి చంపాడు మరియు రెడ్డి రాజులతో ఈయనకి వై వైరవ్యం ఉంది కాబట్టి, సో వైరం ఉంది కాబట్టి వాళ్ళ యొక్క దాడుల నుంచి రక్షించుకోవడం కోసం మొదటి అనపోత నాయకుడు ఒక రాతి కోటను నిర్మించుకున్నాడు. అట్లాగే అనపోత సముద్రం అనేటువంటి ఒక జలాశయాన్ని నిర్మించుకున్నాడు. అట్లాగే బావులను కూడా నిర్మించాడు అనమాట మొదటి అనపోత నాయకుడు. ఇతని కాలంలో రెడ్లకు వెలమలకి సంఘర్షణ అనేది ప్రారంభమైంది. అంటే మొదటి అనపోత కాలంలోనే అనపోత కాలంలోనే రెడ్డి రాజులకి మరియు వెలమలకి సంఘర్షణ అనేది ప్రారంభమైందనమాట. వెలమ సోదరులు రెడ్డి రాజ్యంపై దండెత్తి ధరణికోట వద్ద కొండవీటి అనవేమారెడ్డిని ఓడించి శ్రీశైలం ఆక్రమించారని చెప్పేసి మనకి వెలుగోటి వారి వంశావళి ద్వారా తెలుస్తుందన్నమాట. వెలమ సోదరులు ఎవరెవరు ఇప్పుడు చెప్పాం కదా, మాదానాయకుడు మరియు మొదటి అనపోత నాయకుడు. వీళ్ళిద్దరూ వెలమ సోదరులు కూడా రెడ్డి రాజ్యంపై దండెత్తి ధరణికోట వద్ద ఉన్నటువంటి కొండవీటి అనవేమారెడ్డి అంటే రెడ్డి రాజు అయినటువంటి అనవేమారెడ్డిని ఓడించి మరియు శ్రీశైలం వరకు కూడా వీళ్ళు ఆక్రమించారు అని చెప్పేసి వెలుగోటి వారి వంశావళి చెబుతుందన్నమాట. అట్లాగే మనకి థర్టీన్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్లో ముసునూరి కాపయ్య నాయకుడిపై దండెత్తి ఓరుగల్లు సమీపంలో భీమవరం యుద్ధంలో కాపయ్యను కూడా హతమార్చాడు. ఇది మనం ముసునూరి నాయకుల్లో చదివామన్నమాట. ఓకేనా? అంటే కాపయ్య నాయకుడిని ఎవరు చంపారు అని అంటే సో వెలమరాజు అయినటువంటి మొదటి అనవోత నాయకుడు అనమాట. ఏ యుద్ధంలో అంటే భీమవరం యుద్ధంలో కాపయ్య నాయకుడిని హతమార్చారనమాట. తర్వాత వరంగల్, పానగల్లు, శనిగరం, భువనగిరి కోటలను ఆక్రమించి త్రిభువన రాయరావు అనే బిరుదును కూడా పొందాడు. ఎవరు అని అంటే మొదటి అనవోత నాయకుడు అనమాట. మరి ఈ అన్ని దండయాత్రలు అంటే వరంగల్, పానగల్లు, శనిగరం, భువనగిరి ఈ అన్ని కోటలను ఆక్రమించాడు అని చెప్పేసి దేంట్లో ఉంది అంటే వివరాలు ఐనవోలు శాసనంలో ఉన్నాయన్నమాట. ఈ విజయాల వల్ల రేచర్ల వెలమ రాజ్యం తెలంగాణలో ఉత్తరాన గోదావరి నుంచి దక్షిణాన శ్రీశైలం వరకు కూడా విస్తరించింది. అట్లాగే తూర్పున కొండవీటి రాజ్యము, పశ్చిమాన బహమనీ రాజ్యం సరిహద్దులుగా కూడా మారాయి వెలమలకన్నమాట. ఈ మొదటి అనవోత నాయకుడి కాలంలో వెలమలు బహమనీ సుల్తానులతో మైత్రి వహించి తమ రాజ్య విస్తరణను కొనసాగించారు. అంటే వెలమ రాజులు ఏంటి అని అంటే బహుమనీలతో మైత్రి అనేది కొనసాగించారనమాట. వా బహుమనుల యొక్క హెల్ప్ తోటే వీళ్ళ రాజ్య విస్తరణ అనేది పెంచుకోవడం జరిగిందనమాట. So thirteen fifty six thirteen fifty ఎయిట్లో అనవోత నాయకుడు కళింగపై దండెత్తినట్లుగా అతని యొక్క సింహాచల శాసనం తెలియజేస్తుందనమాట. ఓకేనా? సో శ్రీపర్వతం పైకి యాత్రికులు తేలికగా వెళ్లేందుకు అనపోత నాయకుడు మెట్లు కట్టించాడని చెప్పేసి మనకి రసార్ణవ సుధాకరం ద్వారా తెలుస్తుందన్నమాట. ఓకేనా? ఇది మొదటి అనవోత నాయకుడు. ఇంకా మనకి కంటిన్యూషన్ ఉంది మొదటి అనవోత నాయకుడు గురించి. పరిపాలనా సౌలభ్యం కొరకు ఈయన రాజ్యాన్ని ఉత్తర మరియు దక్షిణ భాగాలుగా విభజించాడు మొదటి అనవోత నాయకుడు. ఆగ్నేయ సరిహద్దు రక్షణ దృష్టి అంటే ఆగ్నేయంలో సరిహద్దుల్ని రక్షించడం కోసం దేవరకొండ అనే ఒక రాజ్యాన్ని స్థాపించి తన సోదరుడైనటువంటి మాదానాయకుడిని పాలకుడిగా నియమించాడనమాట మొదటి అనవోత నాయకుడు. ఓకేనా? మొదటి మాదానాయుడే తన పేరు మీద మాధవ నగరాన్ని నిర్మించి అక్కడే నివసించడం జరిగింది. మరి అనవోత నాయకుడి యొక్క మంత్రులు ఎవరు అంటే చిలుమరాజు, అప్పరాజు అనే వాళ్ళు మంత్రులు. మాదానాయుడి మంత్రి ఎవరు అంటే పోతరాజు అనమాట. సో వీరి ఆస్థానంలో గౌరన అనేటువంటి పండితుడు ఉన్నాడనమాట. ఆ గౌరన ద్విపద హరిశ్చంద్రోపాఖ్యాన అనేటువంటి రచనను కూడా రచించడం జరిగింది. అట్లాగే కొండవీటి రెడ్డి రాజులతో మాత్రం వీళ్ళకి ఎలాంటి విభేద సారీ కొండవీటి రెడ్డి రాజులతో మాత్రం వీరికి విభేదాలు ఉండేదన్నమాట. ఇతడి కాలంలో అంటే మొదటి అనవోతుడి కాలంలోనే నాగనాథుడు విష్ణు పురాణాన్ని కూడా రచించాడనమాట. తర్వాత మూడవ రాజు ఎవరు అని అంటే మనకి కుమారసింగ భూపాలుడు. అతన్నే మనం రెండవ సింగ భూపాలుడు అని కూడా అంటాము. అనపోత నాయకుడి మరణానంతరం అతని కుమారుడు రెండవ సింగం నాయుడు రాచకొండ సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. ఎప్పుడైతే అనపోత నాయకుడు మరణిస్తాడో వాళ్ళ కుమారుడు రాజ్యాధికారాన్ని స్వీకరించాడో. అతనికి ఏమేం బిరుదులు ఉండేవంటే కుమారసింగ భూపాలుడు, ఆ రెండవ సింగ భూపాలుడు యొక్క బిరుదులు ఏంటి అంటే కుమార సింగమనాయుడు, సర్వజ్ఞ సింగమ భూపాలుడు అనేటువంటి బిరుదులు కూడా సారీ ఇటువంటి పేర్లు కూడా ఈయనకున్నాయి.
ఈ కుమారసింగ భూపాలుడు కళ్యాణదుర్గం అంటే గుల్బర్గా జిల్లాలో ఉన్నటువంటి కళ్యాణి అనే ఒక ప్రాంతాన్ని జయించి అక్కడ విజయస్తంభం నాటి కళ్యాణ భూపతి అనేటువంటి బిరుదును కూడా పొందాడు రెండవ సింగభూపాలుడు. ఈ విషయం ఇతని యొక్క ఆస్థాన కవి అయినటువంటి విశ్వేశ్వరుడు రచించినటువంటి చమత్కార చంద్రిక అనే గ్రంథంలో ఉంది. అంటే ఈయనకు బిరుదు కళ్యాణ భూపతి ఎలా వచ్చిందనే అంశం అంశం దేంట్లో ఉంది అంటే విశ్వేశ్వరుడి యొక్క చమత్కార చంద్రికలో ఉందన్నమాట. మరి ఈ రెండవ సింగభూపాలుడి యొక్క బిరుదులు ఏంటి అంటే సర్వజ్ఞ చక్రవర్తి, సర్వజ్ఞ చూడామణి, సర్వజ్ఞ కళ్యాణ భూపతి, ప్రతిదండ భైరవ. ఈ నాలుగు కూడా ఈ రెండవ సింగ భూపాలుడి యొక్క బిరుదులు అన్నమాట. అయితే ఈ కుమారసింగమనాయుడి కాలంలో వెలమలకి మరియు విజయనగర రాజులకు మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధాలు జరిగాయన్నమాట. ఎప్పుడైతే కుమారసింగమ నాయుడు కాలం వస్తుందో వెలమలలో, అప్పుడు వెలమలకి విజయనగరులకు మధ్య ఘర్షణలు అనేవి జరిగేవి. ఈ విజయనగర రాజు అయినటువంటి రెండవ హరిహర రాయలు యువరాజు అయినటువంటి బుక్కరాయలను వెలమలపైకి పంపిస్తాడనమాట. అప్పుడు వెలమలకి సహాయంగా ఎవరు అనంటే బహమనీ సుల్తాన్. ఎందుకంటే వెలమలు బహమనీలతో స్నేహం మైత్రిని కొనసాగించారు కాబట్టి ఎప్పుడైతే విజయనగర రాజు రెండవ హరిహర రాయలు బుక్కరాయల్ని పంపిస్తాడో అప్పుడు వెలమలకి హెల్ప్ చేయడానికి బహమనీ సుల్తాన్లు, అదే ఫిరోజ్ షా బహమనీ అనమాట. సో వీళ్ళు విజయనగర సామ్రాజ్యంలోని కొత్తకొండ, అంటే ఆ కొత్తకొండ అంటే ఏంటంటే మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి కొత్తకోటని కొత్తకొండ అనేవాళ్ళు. అప్పుడు ఈ బహమనీ సామ్రాజ్యం ఫిరోజ్ షా బహమనీ ఏం చేశాడు అని అంటే విజయనగర సామ్రాజ్యంపైకి దండెత్తి ఈ కొత్తకోట మహబూబ్ నగర్ జిల్లాలను ముట్టడించి విజయనగర సేనాధిపతి అయినటువంటి సాలువరాయ దేవుణ్ణి వధి వధించాడనమాట. ఎవరు అంటే బహమనీస్. సో వెలమలు విజయం సాధించడం జరిగింది. ఈ యుద్ధానికి కొత్తకోట యుద్ధం అని కూడా అంటారు. ఈ యుద్ధంలో ఈ సాలువ సాలువరాయ దేవుడు అనే అతను మరణించాడనమాట. ఈ సాలువరాయ దేవుడు ఎవరు అంటే విజయనగర సామ్రాజ్యం యొక్క సేనాధిపతి అనమాట. సో ఇతను వెలమలపైకి యుద్ధానికి రావడం వల్ల అప్పుడు బహమనీలు వెలమలకు హెల్ప్ చేస్తూ ఈ సాలువరాయ దేవుణ్ణి వధించి మరణ చంప చంపడం అనేది జరిగిందనమాట. అప్పుడు కుమారసింగమనాయుడు దేవరకొండ పాలకుడైనటువంటి పెదవేదగిరితో కలిసి కుమారసింగమనాయుడు మరియు దేవరకొండ పాలకుడు పెదవీద పెదవేదగిరితో కలిసి కళింగపై దండెత్తి రెడ్డి రాజుల అధీనంలో ఉన్నటువంటి గౌతమి అంటే గోదావరి ప్రాంతాన్ని ఆక్రమించినట్లుగా అతని యొక్క సింహాచల శాసనం తెలుపుతుంది. అంటే ఎవరెవరు అంటే ఈ కుమారసింగమనాయుడు మరియు దేవరకొండ పాలకుడు ఉన్నాడు కదా, సో వీళ్ళది రెండు రాచకొండ దేవరకొండ కదా, ఆ దేవరకొండ పాలకుడు పెదవేదగిరితో కలిసి కళింగపై దండెత్తాడనమాట సింగమనాయుడు. సో అప్పుడు రెడ్డి రాజుల అధీనంలో ఉన్నటువంటి గోదావరి ప్రాంతాన్ని ఆక్రమించినట్లుగా అతని సింహాచల శాసనం మనకు తెలుపుతుందనమాట. అలాగే మరి బెండపూడి మొదలైన దుర్గాలను కూడా పెదవేదగిరి నాయుడు జయించినట్లుగా వెలుగోటి వారి వంశావళి మనకి వర్ణిస్తుంది. అంటే ఎవరు ఈ పెదవేదగిరి ఎవరని చెప్పాం మనకు మనకి దేవరకొండ యొక్క పాలకుడు అనమాట. అప్పుడు ఈ దేవరకొండ పాలకుడు ఏం చేశాడంటే బెండపూడి మొదలైనటువంటి దుర్గాలను కూడా ఈయన జయించినట్లుగా మనకి వెలుగోటి వారి వంశావళి వర్ణిస్తుందన్నమాట. మళ్ళీ థర్టీన్ నైంటీ సెవెన్లో విజయనగర రాజు రెండవ హరిహర రాయలు కొత్తకోట పరాజయానికి ప్రతీకారం తీర్చుకొని కృష్ణ తుంగభద్ర అంతర్వేదిని సాధించే ఉద్దేశంతో బహమనీ రాజ్యంపైకి గుండదండనాథుని యొక్క నాయకత్వంలో సైన్యాన్ని పంపాడు. అంటే మనకి ప్రారంభంలో ఏంటి అని అంటే వీళ్ళు ఎప్పుడైతే విజయనగర రాజులు వెలమలపైకి యుద్ధానికి వస్తారో అప్పుడు బహమనీలు హెల్ప్ చేశారు కాబట్టి అప్పుడు ఏమైంది, కొత్తకోట యుద్ధంలో వెలమల విజయాన్ని సాధించారు. కాబట్టి వీళ్ళు కొత్తకోటను కోల్పోయారు కాబట్టి విజయనగర రాజులు ఆ కొత్తకోట పరాజయాన్ని ప్రతీకారం తీర్చుకోవడం కోసము కృష్ణా తుంగభద్ర అంతర్వేదిని సాధించాలనే ఉద్దేశంతో బహమనీ రాజ్యంపైకి ఎవరిని పంపించారు ఈ విజయనగర రాజులు అంటే గుండదండనాథుని నాయకత్వంలో సైన్యాన్ని పంపారు. అయితే అప్పుడు ఎప్పుడైతే ఈ సైన్యాలు వస్తున్నాయో విజయనగర సైన్యాలు వస్తున్న సమయంలో మరి బహుమనీలకు బహుమనీలు వెలమలకు సహాయం చేశారు కాబట్టి వెలమలు బహుమనీలకు సహాయం చేయడానికి విజయనగర రాజ్యం పైకి దండెత్తారు కదా. ఈ సైన్యాలను వేదగిరి నాయకుడి కుమారుడైనటువంటి రామచంద్రుడు, ఈ వేదగిరి ఎవరు అంటే మా మనకి ఏమంటారు దేవరకొండ పాలకుడైనటువంటి వేదగిరి ఉన్నాడు కదా. సో అంతకుముందు వెలమలకి బహుమనీలు హెల్ప్ చేశారు కాబట్టి ఎప్పుడైతే బహుమనీలపైకి విజయనగర సామ్రాజ్యం దండెత్తిందో అప్పుడు ఆ బహుమనీలకు హెల్ప్ చేయడం కోసము దేవరకొండ పాలకుడైనటువంటి వేదగిరి నాయకుడి యొక్క కుమారుడైన రామచంద్రుడు ఈ యుద్ధాల సైన్యాన్ని నడుపుతూ కర్నూలు చేరుకొని దేశాన్ని కొల్లగొట్టడం అనేది జరిగిందనమాట. ఎవరు అంటే దేవరకొండ పాలకుడు కుమారుడు రామచంద్రుడు. అయితే దీంతో వెలమలను శిక్షించడానికి రెండవ హరిహరరాయలు తన కుమారుడు బుక్కరాయలను సైన్య సమేతంగా పంపాడు. అయితే ఈ వెలమలు ఏం చేశారు అంటే బహమనీలకు హెల్ప్ చేశారు కాబట్టి ఆ వెలమలను శిక్షించడం కోసం ఈ రెండవ హరిహరరాయలు, విజయనగర సామ్రాజ్య రెండవ హరిహరరాయలు తన కుమారుడు బుక్కరాయలను సైన్య సమేతంగా పంపాడనమాట. అప్పుడు బుక్కరాయలు రామచంద్రుణ్ణి ఓడించి ఓరుగల్లు నుండి మెదక్ వరకు గల ప్రాంతాన్ని జయించినట్లుగా తెలుస్తుందన్నమాట. అంటే వెలమల రాజైనటువంటి రామచంద్రుణ్ణి విజయనగర రెండవ హరిహరరాయలు కుమారుడైన బుక్కరాయలు రామచంద్రుని ఓడించి ఓరుగల్లు నుంచి మెదక్ మెదక్ వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని జయించినట్లుగా తెలుస్తుందన్నమాట. ఈ ఓరుగల్లు దండయాత్రను బుక్కరాయుడి యొక్క ఆస్థాన కవి అయినటువంటి లక్ష్మణాచార్యుని వైద్యరాజ వల్లభం వర్ణిస్తుంది. అంటే ఈ ఓరుగల్లు దండయాత్రలో వెలమలని ఓడించి వీళ్ళు మెదక్ వరకు ఉన్నటువంటి ప్రాంతాలని జయించినట్లుగా, ఎవరు విజయనగర రాజులు జయించినట్లుగా ఏ దేని ద్వారా మనకు తెలుస్తుంది అని అంటే ఈ ఓరుగల్లు దండయాత్ర గురించి బుక్కరాయుడు అంటే రెండవ హరిహరాయలు కుమారుడైనటువంటి బుక్కరాయలు ఉన్నాడు కదా, ఈ బుక్కరాయలు యొక్క ఆస్థాన కవి అయిన లక్ష్మణాచార్యుడి యొక్క వైద్యరాజ వల్లభం గురి వైద్యరాజ వల్లభం ఈ యుద్ధం గురించి మనకి వర్ణించడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే మనకి ఈ విజయనగర సేనాని ఎర్రకృష్ణ నాయుడు దేవరకొండపైకి దాడి జరిపారనమాట. ఓకే, చివరికి బుక్కరాయలు పానగల్లు దుర్గాన్ని వశపరుచుకున్నాడు. అంటే ఇవన్నీ యుద్ధాలలో వీళ్ళు వెలమల్ని ఓడిస్తూ ఉన్నారు కదా, అప్పుడు ఈ విజయనగర సేనాని అయినటువంటి ఎర్రకృష్ణ నాయుడు ఈయనేం చేశాడు అని అంటే దేవరకొండపైకి దాడి జరప జరిపాడనమాట. చివరికి బుక్కరాయలు పానుగల్లు దుర్గాన్ని వశపరుచుకున్నాడు. అంటే పానుగల్లు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది పానుగల్లు అని అంటే వీళ్ళ వెలమలు మరియు బహుమనీల హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి ఈ బుక్కరాయలు ఏం చేశాడు అంటే పానగల్లు దుర్గాన్ని వశపరుచుకున్నాడు అనమాట. విజయనగర, బహుమని, వెలమ, రెడ్డి రాజ్యాల మధ్య గల సంబంధాల్లో పానుగల్లు దుర్గం అనేది కీలక పాత్ర వహించింది. ఇక్కడ ఏంటి అంటే వెలమలు, బహమనీలు ఒక పార్టీ, విజయనగరము, రెడ్డి రాజులు ఒక పార్టీ అనమాట. సో వీళ్ళందరి మధ్యలో ఈ పానుగల్లు దుర్గం అనేది కీలకమైన ప్లేస్ అనమాట. సో దీన్ని విజయనగర రాజులు వశపరచుకోవడం అనేది జరిగింది. పానగల్లు పతనం అయిన తర్వాత రెండు సంవత్సరాలకే కుమారసింగమనాయుడు మరణించడం జరిగిందనమాట. కుమారసింగమనాయుడు కూడా గొప్ప కవి, పండితుడు, పోషకుడు. ఇతడు రసార్ణవ సుధాకరం అనే అలంకార శాస్త్ర గ్రంథాన్ని మరియు సర్వజ్ఞ దేవుడి సంగీత రత్నాకరానికి సంగీత సుధాకరం అనే వాక్యాన్ని రచించాడు. అంటే ఈ సంగీత రత్నాకరం అనే దాన్ని సర్వజ్ఞ దేవుడు రచిస్తే ఈ రచనకి సంగీత సుధాకరం అనే వ్యాఖ్యానాన్ని రచించాడు కుమారసింగమనాయుడు. అట్లాగే కుమలవ కుమలయావలి అనే నామాంతరం ఉన్నటువంటి రత్న పాంచాలిక అనే నాటకాన్ని కూడా రచించాడు కుమారసింగమనాయుడు. ఈ కుమారసింగమనాయుడు యొక్క ఆస్థాన పండితులైనటువంటి విశ్వేశ్వర కవి చమత్కార చంద్రిక అనే అలంకార శాస్త్రంపై మరియు బొమ్మకంటి అప్య అప్పయమాత్యుడు అమరకోశానికి వ్యాఖ్యానం అనేది రాశాడనమాట. ఎవరు అంటే ఈ విశ్వేశ్వర కవి ఉన్నాడు కదా, ఇతను చమత్కార చంద్రిక అనేటువంటి అలంకార శాస్త్రంపై బొమ్మకంటి అప్పయమాత్యుడి యొక్క అమరకోశానికి వ్యాఖ్యానం అనేది రచించాడనమాట. ఈ రచనలన్నీ కూడా సంస్కృత భాషలోనే రాయబడ్డాయి. ఈయన రచనలు ఏంటి అంటే ఈ కుమారసింగమనాయుడు యొక్క రచనలు ఏంటి అంటే రసార్ణవ సుధాకరం, రత్న పాంచాలిక, సంగీత సుధాకరం అనమాట. ఈ రత్న పాంచాలిక ఏమో కువలయావలి అనే పేరుతోటి ఇక్కడ చూసాం కదా, అది. సంగీత సుధాకరం ఏమో శౌర్భధరుడి యొక్క సంగీత రత్నాకరంపై ఈ సంగీత సుధాకరం అనే రచన కూడా రచించాడు కుమారసింగమనాయుడు. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మిగతా పాలకుల గురించి చూద్దాము, ఓకేనా. సో ఇప్పటి వరకు క్లాస్ అనేది ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా. So thank you very much.